ప్రతి సంవత్సరం కూడా ఛయ తప్పకుండా క్రమ పద్ధతిలో ఈ యొక్క దేశమేతలు బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క పెద్ద ధర్మ ఈ యొక్క పెద్ద కదిరప్ప స్వామి ధర్మ పుణ్యక్షేత్రం నందు ఈ యొక్క దేశమేతల విభాగంలో ఒకే ఓనర్ ఈ సంవత్సరం ఎవరైతే మొదటి బహుమతి సాధించారో వారు ఏకదాటిగా మూడు సంవత్సరాలు అదే ఓనర్ ఈ యొక్క పుణ్యక్షేత్రంలో మూడు సంవత్సరాలు ఏకదాటిగా ఆ యొక్క మొదటి బహుమతి సాధిస్తూ యాభై తులాల వెండి నంది విగ్రహాన్ని కూడా బహుకరించడం జరుగుతుందండి. ఆ యొక్క మూడు సంవత్సరాలు కూడా ఈ సంవత్సరం మొదటి బహుమతి సాధించినటువంటి జతలు మూడు సంవత్సరాలలో కనీసం ఒక ఎత్తైనా ఉండాల, ఒక ఎత్తైనా ఉండాల. మూడు సంవత్సరాలు దాటిన ఆ యొక్క మూడు సంవత్సరాలు ఎవరైతే మొదటి బహుమతి సాధిస్తారో వారికి యాభై తులాల వెండి గల విగ్రహాన్ని కూడా ఇచ్చినటువంటి దాతలు వడ్డే రామాంజనేయులు గారి కుమారుడు గోకుల రాము గారు, తలారి వెంకట్రాముడు గారి కుమారుడు టి హరికృష్ణ గారు, సుదికుంట అనసూయ గారి కుమారుడు సోమశేఖర్ గారు, నెలగొండ వాస్తవ్యులు ఆ యొక్క అర్ధ కేజీ వెండి విగ్రహాన్ని కూడా దేవస్థాన కమిటీ వారికి వచ్చే సంవత్సరం అందజేయడం జరుగుతుంది. ఇక్కడ మూడు పర్యాయాలు మూడు సంవత్సరాలు ఎవరైతే మొదటి బహుమతి సాధిస్తారో వారికి మాత్రమే ఆ యొక్క నంది విగ్రహం కైవసం అవుతుందండి. మహానందిలో జరుగుతున్నటువంటి ట్రెండ్ అక్కడ. మరి ఆ యొక్క మహానంది పుణ్యక్షేత్రం తర్వాత మన పెద్ద కదిరప్ప స్వామి ధర్మ పుణ్యక్షేత్రంలో మరలా మొదలైంది. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఆ యొక్క దాతలు కూడా దేవస్థాన ఆలయ కమిటీ వారి తరపున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, okay.